హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న సాయంత్రం వంకాయ వంకాయ పులగూర అంటే గ్యాస్ అయిపోయిందనమాట. గ్యాస్ అయితే తొందరగా అయిపోతుంది అనుకుంటారు. అన్నీ ప్రతి చిన్న చిన్న వంటలు అన్నీ గ్యాస్ మీదనే చేసేదాన్ని. మూడు పూట్ల అయిపోయిందనమాట గ్యాస్. ఇంకా అప్పుడు పొద్దున్నే ఈరోజు రాదు, నిన్న శుక్రవారము రాలేదన్నమాట. సోమవారం వస్తుంది. ఈ ఈ లోపల వేరే సిలిండర్ తెచ్చుకోవచ్చు, చెప్పలేము. పొద్దున్నైతే ఇంకా రెడ్డికి స్కూల్ పోవాలి కదా, వంట ఐదున్నరకు లేచేసి తొందరగా అయిందండి. అయితే పప్పులు ఏం చేసి శనక్కాయలు ఉరిమిండి పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇవి ఏం చేసినాను దంచేయాలన్నమాట. పాలు కాంచేసినాను, ఆరైంది టైము. ఇంకా వానికి రో దోశ ఎన్ని కుదరవు, ఇప్పుడు ఉప్మా చేస్తాను. కొంచెం టిఫిన్ వచ్చేసి ఉప్మా చేస్తాను. పచ్చడి నూరుదామనేసి పప్పులు. మా చిన్నోడు లేచినాడు, ఇంకా రెడ్డి లేలేదన్నమాట. ఈరోజు గ్యాస్ మీద నా వంట చేసేసి మా వాడిని స్కూల్ పంపించాలన్నమాట. కూర అయితే అయిపోయిందిలేండి అంటాం కానీ గ్యాస్ మీదనే లేట్గా అవుతుంది అనమాట. రెండు పుల్లలు వేసి మంట ఎక్కువ పెట్టాలి, తొందరగా ఉడికిపోయినాయి, ఏగిపోయినాయి అనమాట. తొందరగా గబగబా అయిపోతుంది. మనం కొంచెం ఓపికగా అంటే ఈ మసి బోకులు కడుక్కోవాలన్నమాట. పాలు చెరువు చూడండి బాగా మాడిందనమాట. పాలు కాగాలి. ఉప్పు మర్చిపోయినట్టున్నాను, చేస్తాను. పాలు కాంచేసినాను, చింతపండు నానబెట్టినాను. ఇవి ఏం చేసినాను, కళాయి చూడండి ఎలా అయిపోయిందో. మిక్సీ దంచుకో మిక్సీ కాదు రోట్లో దంచుకొని వస్తాను ఊరుగండి. పచ్చడి వచ్చేసి చింతకాయల పచ్చడి భలే నూరినా అనమాట. ఎట్లయినా అప్పుడు కాలంలో ఈ గ్యాస్లు ఇవన్నీ ఉండేది, అందుకే వంట అంత టేస్ట్గా ఉండేది అనమాట. ఇప్పుడు కూడా నేను కూడా సూపర్గా ఉంది అనమాట టేస్ట్ వచ్చేసి. పచ్చడి ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు కనపడుతూ చూడండి ఎంత బాగుందో. మా వాడికి శనక్కాయల పచ్చడి, మా ఆయనకి ఇద్దరికి వాళ్ళిద్దరికి బో ఇష్టం అనమాట పచ్చడి అంటే. ఇంకా అదే గోళం లోపలంతా కడిగేసి మళ్ళీ అదే పెడుతున్నాను. అంటే ఇంక ఈ పొయ్యిలో ఏ సరువులు పెట్టినా లోపలికి పోతాయి అనమాట. ఇవి మాత్రం ఇది కొంచెం వెడల్పు కళాయి, వెడల్పు సెరువు అయితే పడుతుంది, మిగతా ఏంటి పట్టుకోనమాట. ఇప్పుడు వాడి కోసం మళ్ళీ ఉప్మా చేస్తున్నాను. దోశ అవన్నీ కుదరవులే అనేసి ఉప్మా చేస్తాను. అన్నం చేసినాను, పచ్చడి నూరినాను, పాలు కాంచినాను. ఇవన్నీ పొయ్యి మీదనే అన్నం రైస్ కుక్కర్లో పెట్టేసాను అనమాట.
పచ్చిమిరపకాయలు ఇప్పుడు మావి కొంచెం వానలు పడిండేదానా బా మండుతున్నాయి. రెండే రెండు అంత ఊరిమిడిలో రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసినాను. ఇక్కడ దీంట్లో చూడండి హాఫ్ పచ్చిమిరపకాయ ఊరికి కొంచెం లైట్ కారం కోసం ఒక్కటి వేసినామంటే ఇంక అసలు పిల్లోళ్ళు కూడా తినలేరు అనమాట, అంత కారం అయిపోయినాయి అనమాట పచ్చిమిరపకాయలు. ఆరున్నర అయిపోయింది. మా వాడికి ఏడు ఏడు పది కల్లా వస్తుంది అనమాట ఆటో. వంట పొయ్యి మీద తొందరగా అవుతుందండి, అది టేస్ట్ కూడా బాగా కుదురుతుంది అనమాట. పచ్చడి అయితే భలే టేస్ట్గా ఉంది. నాకు మామూలుగా చింతకాయల పచ్చడి అంటే అంత ఇష్టం ఉండదు, వీళ్ళ కోసం చేస్తాను కానీ కానీ ఈరోజు టేస్ట్ అయితే భలే కుదిరింది అనమాట. పిలుచు వన్ రెడ్డిని. పొయ్యి మీద వంటలు ఏ తొందరగా అయిపోతాయి ఏ చేస్తున్నాను అనమాట. పచ్చడి అయితే పప్పులు ఏం చేస్తే అవి ఉడకబెట్టేసినాను. ఇంకా పులుసు కూరలు చేసినామంటే ఇప్పుడు అయ్యే పని కాదు, సెరవ మాడిపోతుంటే కుక్కర్ పప్పు కుక్కర్ అలా పెట్టాలి కదా, ఇంకా కుదరదులే ఆ పొయ్యి మీద అనేసి శనక్కాయలు పచ్చడి వేసినాను. ఇంకా దోశ అవన్నీ అంటే కూడా కొంచెము మాడిపోతుంది కళాయి అనే ఫీలింగ్తో సింపుల్గా ఏ వంటలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఉప్మా వేసినాను. ఇక్కడ మా వాడు చపాతి చేయమన్నాడు, చపాతి పిసికి పిండి పిసికి దుద్ది ఉప్మా అయిపోయింది అనమాట, చేసేసినాను. పచ్చడి చూడండి చూపిస్తాను. ఇంకెళ్ళి పచ్చడి, పాలు. మా దగ్గర కూడా పచ్చడి ఉంది, సో అందుకే పచ్చడి వేస్తున్నాను.
ఓడి కావాలా ఈ బ్యాటు? ఇప్పుడు అందుకు.
పాలు తాగుతాడు అనమాట. ఇంకా పోయినా అంటే క్యారీ తింటాడు కాబట్టి పొద్దున్నే రెడ్డి ఏం తిన్నాడు, పాలు తాగుతాడు. తర్వాత పోయినా అంటే పొద్దున టిఫిన్ పెట్టిస్తా కదా, అది తింటాడు. మధ్యాహ్నం అన్నం తింటాడు అనమాట. ఏరా ఏరా
అబ్బి రెండు కడతారా?
తగలాకు నాన్న, ఇళ్ళకి రా నాన్న, హాయ్ చెప్తురా రెడ్డి.
అవి చెప్తాలే,
అక్కడ పోవద్దు, అది అది ఇరిగిపోతుంది వేదాంత్.
అటు పెడుతున్నాలే.
అటు అనొద్దురా, నువ్వు ఇళ్ళకి రా, హాయ్ చెప్తురా. వీడికి రా, పుల్లల కాడికి రా.
చెప్పండి ఇలా ఓయము
బా పడే వాడు అబ్బి, లేరా లే, ఇడికి రారా వేదా.
మన ఏంటి మా జ్యూసు
జ్యూసు కాదు, క్యారీ అది పెట్టమంటావా, యాపిల్ పెట్టమంటావా? రీ బా యాపిల్ పెట్టమంటావా, ఈ చిప్స్ పెట్టమంటావారా?
అమ్మ యాపిల్
యాపిల్ పెట్టమంటావా? రే రే ఇరగ్గొట్టొద్దు నాన్న, గమ్మునుండు మేఘా.
ఇది తీస్తారా? హ్యాపీ
కాపిచ్చలే, హాయ్ చెప్పు, హాయ్ అను. ఛీ, అది ఇంచొద్దు, ఉరి కాలుతాయి. హాయ్ చెప్పు రెడ్డి.
మరి మన హాయ్
స్కూల్కు మా వాడికి రోజు కొత్త డ్రెస్ కావాలన్నమాట. ఇది వేసినానని ఏడుస్తాను రెండు చెప్పు.
బి
పాలు చూడు, మా చిన్నోడు చూడండి పాలకు. మా వాడికి స్నాక్స్ కింద వచ్చేసి ఒక సగం యాపిల్ అనమాట.
అప్
పారా ఏదో బల్బం బాక్స్ వాడి బాక్స్తో ఏం పనిరా నీకు, దెబ్బలు పడతాయి నీకట్టే. పట్టురా పట్టు. నైట్ అన్నీ దుడుచుకునే వీడియో పెట్టి. రే బుక్ తీయద్దు, పట్నా ఏడు పదేంది పట్టు, ఆటో వచ్చాది. కుంకుమ పెడతాను. నాకు పొద్దున పూట అసలు టెన్షన్ రారా నీ వేదరా. పొద్దున పూట అసలు నాకు ఒక టెన్షన్ అనమాట. వీడు స్కూల్ పోయినంత వరకు ఇదే టెన్షన్. ఇంకా టైం అవుతుంది, ఆటో వస్తుంది, వీళ్ళకి అన్నీ చేసి గబగబ పెట్టాలి కదా. ఒరే వేదా వేదా, బాటిల్ బొక్క పెట్టినావా, బొక్క పెట్టినావా? వీడు నిన్న వద్దురా ఈ బాటిల్ అంటే ఆ బాటిల్ కావాలని అడిచాడు. అత్తి నా కొడుకు అనుకో. పట్టురా పట్టు.
వీడేలే, వీడి తప్ప ఎవరు పెట్టినాడు. రెడ్డినే తినా కొడుకు.
చెప్తున్నాను అంతే.
రారా రెడ్డి, ఇడికి రా, బాయ్ చెప్తురా పదం. బాయ్ చెప్పు.
బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళా అందరూ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
ఏంది అదేంది ఇట్టా? బాయ్.